రీసెంట్గా ఒక అప్లికేషన్ వచ్చిందండి. పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఒకప్పుడేమో ఆస్తి అంతా రాయించేసుకున్నారు, ఇప్పుడు పట్టించుకోకుండా వదిలేశారు, నా ఆస్తి నాకు ఇప్పించండి, ఆ గిఫ్ట్ డీడ్ ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేసి నా ఆస్తి నాకు ఇప్పించండి అంటే నాకే ఆశ్చర్యం వేసింది. అరే, ఒకసారి రాసేసిన దానికి మళ్ళీ అలాంటి ప్రొవిజన్ చట్టంలో లేదు కదా, కానీ వీళ్ళు అడుగుతుందేమో న్యాయం అనిపించింది. అలాంటి వాళ్ళందరికీ శుభవార్త. అమ్మా నాన్న కావాలి అని తక్కువ మంది అనుకుంటున్నారు. అమ్మా నాన్న ఇచ్చే ఆస్తులు కావాలి, ఇంకా ఏమైనా మిగిలిపోతే వాళ్ళందరినీ పూర్తిగా దోచేసుకోవాలనుకునే పుత్రరత్నాలే ఎక్కువ, పుత్రికలు కూడా ఉన్నారనుకోండి. ఇలాంటి వాళ్ళకి చెంపపెట్టు లాంటి న్యూస్ ఒకటి వచ్చింది. నిన్నే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందండి. అమ్మా నాన్న వద్దు కానీ ఆస్తి కావాలి అనుకునే వాళ్ళకి ఏ ఆస్తి అయితే తల్లిదండ్రులు రాశారో ఆ ఆస్తి, ఆ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేసేస్తాం, ఆ హక్కు కోర్టుకు ఉంది అని చెప్పి చేసేసింది మధ్యప్రదేశ్ కేసులో. సో అతనికి డైరెక్షన్ ఇచ్చేసింది, వచ్చే నెలలోపు మొత్తం ఆస్తి అంతా వాళ్ళ పేరు రాసేయమని. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, రెండు వేల ఏడులో ఒక చట్టం చేశారండి, వృద్ధుల కోసం, తల్లిదండ్రుల కోసం, పెద్దవాళ్ళ సంరక్షణ కోసం చట్టం చేశారు. వాటి మీద ట్రిబ్యునళ్ళు పనిచేస్తున్నాయి, ఎఫెక్టివ్గా ఉన్నాయి. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా అక్కడ సంప్రదించవచ్చు. ఈ విషయం మన వాళ్ళందరికీ షేర్ చేయండి. అయితే గిఫ్ట్ డీడ్ మాత్రమే రాయండి అని నా సలహా. ఎవరైతే కుమారులు ఉన్నారో, కుమార్తెలు ఉన్నారో, కాస్త డౌట్ ఉందో వాళ్ళకి గిఫ్ట్ డీడ్ రాయండి. అప్పుడు ఏదైనా భవిష్యత్తులో ఇబ్బంది అయితే ఇదిగో ఇది పనికొస్తుంది రిటర్న్ తెచ్చుకోవడానికి.